పొలమేనా?
మా పొలమే సార్ అది.
ఇంత ఘోరంగా ఉన్న పొలం ఇట్లా వచ్చిందా?
ఆహా,
ఇది ఎప్పుడు ఇది?
ఇప్పుడు మొన్న వేసిన పంట అది.
మొన్న వేసిన పంటగా?
ఇదేం చేసిన నారా సార్, నేను చల్లిన అదే డ్రమ్ సీడ్ లాగా. డ్రమ్ సీడ్ లాగిన తర్వాత ఫస్ట్ రోజు లాగిన రెండో రోజు మూడో రోజు కూడా నీళ్లు పెట్టాడు పొలానికి. మొత్తం కొన్ని గింజలు చచ్చిపోయి కొన్ని బతికినాయి. దాని మీద నీళ్లు కొంచెం ఎద్దరగా నీళ్ళు ఎక్కల పొలానికి. తర్వాత ఏం చేసినంటే ఆశలు వదులుకుని మళ్ళా మన మందులు చేసుకు మన యూరిక్ యాసిడ్ మాన్యూర్ బూస్టర్ కలిపి డిఏపిలో ఫస్ట్ రోజు చల్లి నీళ్లు పెట్టారు 2 సార్లు 3 సార్లు. తర్వాత ఇక మొత్తం పచ్చగా తిరిగింది. పచ్చగా తిరిగిన మళ్ళీ 15-20 రోజుల తర్వాత మళ్ళీ వేసిన,
మళ్ళా సేమ్.
మళ్ళా బూస్టర్ యూరిక్ యాసిడ్ డిఏపి అరకట్ట. అప్పుడు ఇక మామూలు లేదు పొలం లేచి వచ్చింది అది. ఆ ఒక్క మడే 9 బస్తాలు అయింది.
ఎన్ని బస్తాలు అయింది?
9 బస్తాలు అయింది 10 గుంటలు.
బాబా బాబా, ఎక్సలెంట్. కానీ అసలు ఇంత రిజల్ట్ నేను చూడలేదు సార్, ఫస్ట్ టైం చూస్తున్నా మీరు.
అసలు దుబ్బు ఒక దుబ్బు 50-55 వచ్చినాయి. అంటే నాటు కూడా కాదు సార్ అది, ఒక్క గింజ. ఒక్క గింజ 40 నుంచి 50-55 పిలకలు వచ్చినాయి. 60 పిలకలు కూడా ఉన్నాయి కొన్ని అయితే.
ఎస్ ఎస్ ఎస్, ఎక్సలెంట్ అసలు.
అసలు మామూలు లేదు, నా దుబ్బ రేపింది పొలం.
ఓకే సార్, ఇదే మీ లైఫ్ ప్రూఫ్ చూపెట్టి మీరు ఫర్దర్గా ఇంకా మీ ఊళ్ళో చాలా business జరగాలి.
ఇప్పుడు ఈ రోజు 2 సెట్లు అమ్మినా, మొన్న 3 సెట్లు అమ్మా.
ఇదే మీరు. ఓకే, వెరీ గుడ్.
ఇంకొక సెట్టే ఉందంతే, అయిపోతే రేపు అయిపోతాయి కూడా.
బాగా వచ్చింది సార్, దుబ్బ బాగా వచ్చింది.
దుబ్బ అంటే మధ్యలో ఒక వారం 10 రోజులు నీళ్ళు పెట్టలే అసలు. ఆ తర్వాత నీళ్లు పెట్టినాక అబ్బా మామూలు
ఓకే
అట్ట నరగొట్టేట చేసి తర్వాత నీళ్లు పెట్టా sir.
okay okay okay, super.
మామూలు రిజల్ట్ కాదు అది, అసలు ఆశ్చర్యపోతున్నారు జనం.
ఇది ఎన్ని రోజులు వచ్చింది సార్ ఇలా రికవరీ? ఎన్ని రోజుల్లో రికవర్ అయింది?
ఇది ఆ రికవరా మనకి మేబీ అది 15 రోజులు 20 రోజుల తర్వాత చూసింది సార్ నేను అది. 20 రోజులు
20 రోజులు ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందా సార్?
20 రోజులు చేసినాక మళ్ళీ 20 రోజులకి మళ్ళీ వేసిన మళ్ళీ రెండోసారి. అంటే నెల రోజులు నెల 15 రోజులు అది రిజల్ట్ వచ్చింది.
సూపర్ సూపర్. అంటే రెండు డోసులు వేశారు మీరు, అంతేనా?
2 సార్లు వేసినాక అసలు పై మందు కూడా కొట్టలే, ఒక్క పురుగు లేదు, దోమ లేదు.
అసలు లాస్ట్ వరకు కూడా పంట బాగా పండింది. మిషన్ మడి వరకు మిషన్ కోపించిన ఇక.
మా పొలం కూడా నేను వేసిన అడుగు మందే పర్ఫెక్ట్. నేను గ్రోత్ చల్లలేదు, ఈవెన్ నేను ఫ్లవర్ బుల్ కూడా చల్లలేదు. బూస్టర్ హుమిక్ మాన్యూర్తోనే ఒకసారి మైక్రో న్యూట్రియంట్ కొట్టించిన అంతే.
బాగుంది సార్. అబ్బా.
నేను ఒక్క పురుగు మందు కూడా కొట్టలేదు సార్. ప్యూర్ ఆర్గానిక్ ఫుడ్ తింటున్నా ఇప్పుడు. గత నేను 3 years నుంచి తగ్గించుకుంటూ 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 వచ్చిన. అసలు యూరియా కూడా వేయలేదు sir.
ఇప్పుడు ఇక నేను కూడా అదే అయ్యే వడ్లు తింటున్నా sir.
Very good, very good. ఇది చాలు సార్. ఇంత హెల్తీ ఫుడ్ మనం తింటున్నామంటే ఫస్ట్ మన ఆరోగ్యం మనం కాపాడుకొని 10 మందికి కూడా ఇవ్వాలంటే దీన్ని ఆడించి మనము బయట కూడా మంచి ఆర్గానిక్ ఫుడ్ రైస్ని మీరు ప్రమోట్ చేయొచ్చు. నెక్స్ట్ టైం కూడా ఇదే ప్లాన్ చేస్తున్నాం సార్. మనము మన keva products ఆర్గానిక్గా పండించిన పంటని మనమే కొందాం, మనమే కొని కంపెనీ తీసుకునే ఆలోచన కూడా ఉంది. అయితే మనం కొనైనా కూడా మనము అపార్ట్మెంట్కి వెళ్తే ఒక్కొక్క అపార్ట్మెంట్ వాళ్ళు ఒక 10 క్వింటాలు 20 క్వింటాలు ఆర్డర్ ఇస్తారు సార్ ఒక్కొక్క పర్సన్. సో మనం ఒక పల్లెటూరులో మీరు కనుక ఇట్లా ఇంప్రూవ్మెంట్ చేస్తే ఎవరు ఏ రైతులు ఎంత పండించారో ఆ పంట మొత్తం మనం తీసుకుందాం.
అవునవును.
నెక్స్ట్ స్టెప్ మనది అదే.
అయితే మా నెక్స్ట్ ఇయర్కి అకాడమిక్ ఇయర్కి మా ఊర్లో దాదాపు ఒక 50 మంది రైతులు దీన్నే వాడదాం ఉన్నారు sir.
Sure, excellent, excellent.
తప్పనిసరిగా మనం ఈ సీజన్ టైంలో ఒక ఫస్ట్ ఒక 50 లక్ష రూపాయల సరుకు ముందు కంపెనీ పెట్టేస్తాను నేను స్టార్టింగ్.
ఓకే,
అటు ఇటు వరి పొలాలు, అటు మిర్చి తోటలు రెండింటికి పని చేస్తున్నాయి సూపర్గా.
ఎక్సలెంట్. నేను చెప్తాను సార్, ఏ పంటకైనా ఏ పంటకైనా కూడా సాయిల్ అప్లికేషన్ ఇంపార్టెంట్. అవునా? నువ్వు కూరగాయలు పండించు, పత్తి పండించు, మిర్చి పండించు, ప్యాడీ ఏదైనా.